హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. జొన్న పిండితో చేసిన ఏ రెసిపీ అయినా హెల్దీ రెసిపీయే కాబట్టి ఆలోచించకుండా తినేయొచ్చు. ఇది కూడా జొన్న పిండితోనే ఎమ్మి ఎమ్మిగా ఉండే ఈ రెసిపీని ప్రిపేర్ చేశాను. స్పైసీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ ముందు ముందు ఇంకా రాబోతున్నాయి కాబట్టి ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెబ్బెర్లని వన్ అవర్కి ముందు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకొని తీసుకోవచ్చు. నేను వన్ అవరే నానబెట్టాను కాబట్టి లైట్గా మెత్తగా అయ్యాయి. ఈ విధంగా నానిన బెబ్బెర్లని మనం అప్పటికప్పుడే కూడా కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవచ్చు. కానీ నానబెట్టడం వల్ల మంచి రుచిగా వస్తాయి, తొందరగా కూడా ఉడుకుతాయి. నేను ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసి ముందుగానే మరిగించుకొని మరుగుతున్న వాటర్లోకి ఈ బెబ్బెర్లని వేసి ఉడికించుకుంటున్నాను. కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్లు వచ్చాయంటే సరిపోతుంది. ఈ ఇలా గిన్నెలో అయితే నాకైతే కొంచెం ఎక్కువగానే టైం పట్టినట్టుగా అనిపించింది కాబట్టి మీరైతే వీలైతే కుక్కర్లో ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని మనం చల్లారేంత వరకు పక్కకు ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయిన బెబ్బెర్లని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు బెబ్బెర్లని యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ని తీసుకొని పొడుగ్గా సన్నగా ముక్కల్లాగా తరుక్కొని తీసుకోవాలి. ఆనియన్స్ ఈ రెసిపీలోకి కొంచెం ఎక్కువగా ఉంటేనే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు బెబ్బెర్లు ఆనియన్స్ అనేవి ముక్కలు రెబ్బలు రెబ్బలుగా సపరేట్ అయిపోయే విధంగా చేత్తో నలుపుకొని తీసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వేయించిన పల్లీలని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు. మీరు కారానికి బదులుగా పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు జొన్న పిండి. ఇది అచ్చం జొన్న పిండి, ఇందులో బియ్యం లాంటివి ఏం మిక్స్ లేకుండా ఇది మిల్లులో పట్టించిన పిండి. మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. అచ్చం జొన్న పిండితోనే ప్రిపేర్ చేసుకుంటాము కాబట్టి హెల్దీ రెసిపీ చాలా కమ్మగా ఉంటుంది, రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మనం బ్రేక్ఫాస్ట్గా కానీ, స్నాక్గా కానీ, డిన్నర్గా కానీ కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. ఐదు నుండి పది నిమిషాల్లోనే మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. బెబ్బెర్లని ముందుగానే నానబెట్టుకొని తీసుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. పిండిలోకి ఇప్పుడు హాఫ్ కప్పు వరకు మాత్రమే వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా అయినా ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, విరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా గట్టిగానే ఉండే విధంగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఏదైనా సరే మందపాటి గిన్నెని తీసుకోవాలి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ ఇక్కడ కొంచెం మందంగా ఉందని తీసుకుంటున్నాను. మనం ఆయిల్ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది తర్వాత చూపిస్తాను మీకు. కడాయిలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఇదే విధంగా నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. హెల్తీగా కావాలి అనుకునే వాళ్ళు ఆయిల్ అస్సలు వేయకుండా చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఈ విధంగా చేసేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైకి ఈ గిన్నెని పెట్టేసుకోవడమే. మధ్యలో కూడా కొంచెం ఆయిల్ని వేసుకుంటే చుట్టూ మొత్తం కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మూతని కవర్ చేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఒక సైడ్ మంచిగా వేగిన తర్వాత మాత్రమే ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. లేదు అనుకుంటే విరిగిపోతుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది, జొన్న పిండితో చేస్తున్నాము కాబట్టి. ఈ విధంగా మనం కాల్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఆయిల్ లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక క్లాత్ని తీసుకొని వాటర్లో కొంచెం అద్దుకొని పిండేసుకొని తీసుకొని దానిపైకి ఇదే విధంగా నెమ్మదిగా మనం రొట్టెలాగా చేసుకోవాలి. దీనికి కూడా మధ్యలో ఒక హోల్ పెట్టుకొని తీసుకుంటే సరిపోతుంది. మనం పిండిని మంచిగా మర్దన చేసుకుంటే ఎక్కడ విరిగిపోకుండా వస్తాయి. ఈ విధంగా ఒక అప్పంలాగా ప్రిపేర్ చేసుకొని మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేసుకోవాలి. ఇదే విధంగా చేసేసుకొని మనం పెనం పైన వేసుకొని కాల్చేసుకోవడమే. ఈ విధంగా ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేసుకున్నా కానీ మధ్యలో మధ్యలో బెబ్బెర్లు తలుగుతూ చాలా రుచిగా ఉంటుంది. పర్ఫెక్ట్గా వచ్చింది. మనం తడి క్లాత్ పైన చేసుకుంటాం కాబట్టి ఈజీగా తీయడం కూడా చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు పాన్ పైన కావాలి అనుకుంటే ఆయిల్ వేసి కాల్చుకోండి, లేదనుకుంటే అదే విధంగా వేసి కూడా కాల్చుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ని వేస్తున్నాను. వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి మంచిగా కనిపించడం కోసం మాత్రమే నేను ఆయిల్ని వేసుకొని కాల్చుకుంటున్నాను. మీరు ఆయిల్ లేకుండా కూడా ఇదే విధంగా కాల్చుకొని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మిగా కనిపిస్తున్నాయో. మధ్యలో మధ్యలో పల్లీలు, బెబ్బెర్లు, ఆనియన్స్ తలుగుతూ భలే రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. జొన్న పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆలోచించాల్సిన అవసరమే లేదు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.